చూసాం పోలవరం ప్రాజెక్ట్ జీవనాడి అని అందరికీ తెలిసిందే.
మేడం ఇది
మనకున్నవి ప్రజెంట్ కావాల్సినవి రెండు, ఒకటి రాజధాని నిర్మాణం, రెండవది పోలవరం. ఎప్పుడు జరుగుతుందా, కొన్ని దశాబ్దాల కల కింద ఉండిపోయింది అది ఏపీ ప్రజలకి. నిన్న చూసిన పవర్ ప్రజెంటేషన్ చూసిన తర్వాత ఏపీ ప్రజలకి ఎక్కడో తెలియనటువంటి ఒక బాధ కలుగుతోంది. ఇంకెన్నాళ్ళు, ఇంకా ఫోర్ ఇయర్స్ అంటే చెప్తోంది, ఫోర్ ఇయర్స్ అంటే ఈ టెన్యూర్లో అయినా చేస్తారా అని ఒక ప్రశ్న వస్తోంది. మీరేమంటారు?
నిన్న అందరికీ నమస్కారం అండి. నిన్న ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మనకి లేటెస్ట్ అప్డేట్ ఇచ్చినట్టు అయింది. అంతకుముందు ఏ ప్రభుత్వం ఏం చేసింది అనేది మనం పొలిటికల్ గా మాట్లాడుకుని పక్కన పెడితే, ప్రాక్టికల్ గా తీసుకోవాలంటే రెండు మెయిన్ కన్స్ట్రెంట్స్ ఆయన చెప్పింది ఏంటంటే, అందరూ మాట్లాడుతున్న మోస్ట్ డిస్ప్యూటెడ్ డయాఫ్రమ్ వాల్ గురించి.
అవును.
డయాఫ్రమ్ వాల్ ని ఏం చేయాలని తెలిస్తే గానీ అసలు ప్రాజెక్ట్ కథ ఏంటనేది తెలియదు ఇప్పుడు మనకి. ఆ ఆ సిచ్యువేషన్ లో ఉందని నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పిన మొత్తం ఇచ్చిన మొత్తం ప్రెజెంటేషన్ లో మనకున్న సారాంశం. ఎందుకంటే ఒక తొమ్మిది వందల తొంభై కోట్లు అంటే మళ్ళీ దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెడితే గానీ ఆ డయాఫ్రమ్ వాల్ రిపేర్ అయితే గానీ, ఆ డయాఫ్రమ్ వాల్ పైన మళ్ళా concrete and stone, soil and stone వేస్తే గానీ అప్పుడు మీకు మళ్ళా రెండు వైపులా కాఫర్ డ్యామ్లు రీబిల్డ్ చేసుకుంటే గానీ మెయిన్ డ్యామ్ దగ్గరికి వచ్చే పరిస్థితి లేదనేది నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లోని సారాంశం. దీనిలో మనకి రెండు మళ్ళా మనం తీసుకుంటే, లాస్ట్ టైం ఈ డయాఫ్రమ్ వాళ్ళు పాడైందని ఎప్పుడైతే మనకి రెండు వేల ఇరవై మూడులో డిస్ప్యూట్ వస్తుందో, అప్పుడు అంబటి రాంబాబు గారు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు డిస్ప్యూట్ వచ్చిందో, అప్పుడు ఏం చేశారంటే వీళ్ళు Central Soil Mineral Research Station కి ఈ రిపోర్ట్ ఇవ్వమని చెప్పి వాళ్ళని టెక్నికల్ గా అపాయింట్ చేశారు. వాళ్ళు ఏం చేశారంటే రిపేర్ ఇది రిపోర్ట్ తయారు చేసి ఆ బవర్ అనే ఒక జర్మన్ కంపెనీతో కలిపి తయారు చేశారు వాళ్ళు.
అవును.
చేసినప్పుడు దీనికి రెండు సజెషన్స్ ఇచ్చారు వాళ్ళు. ఒకటి ప్యారలల్ గా ఒక డయాఫ్రామ్ వాల్ కట్టడం ఒక సజెషన్, లేదా దీన్నే మళ్ళా రీబిల్డ్ ప్లాస్టిక్ తో రీబిల్డ్ చేసి తర్వాత రాక్ అండ్ సాయిల్ బిల్డ్ తోటి పైన లేయర్ వేసి కాఫర్ డ్యామ్ ని రెండు పక్కల రీబిల్డ్ చేసుకొని వాటర్ ని మొత్తం డివాటరైజ్ చేసి మెయిన్ డ్యామ్ కన్స్ట్రక్షన్ చేయాలని వాళ్ళు ఇచ్చిన సజెషన్. సో అది ఎందుకు ముందుకెళ్ళలేదో మనకు తెలియదు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ లోనే రిపోర్ట్ ఇచ్చారు. ఆ దానికి కూడా వాళ్ళు చాలా కాస్ట్ ఎస్టిమేట్స్ అయితే చాలా హెవీగానే ఉన్నాయి, బట్ ఎందుకు ముందుకెళ్ళలేదో మనకు తెలీదు. ఆ అయితే ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పిన దాని ప్రకారం ఆ ప్లాస్టిక్ డయాఫ్రమ్ వాల్ అనేది ప్రపోజల్ మరి ఈ ప్రభుత్వం తీసుకుంటుందో లేదో ఆ కూడా మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి వాళ్ళు చెప్పాలని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పారు. మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి నుంచి రిపోర్ట్ ఫైనల్ గా మన ఇంజనీర్లకి ఏమొచ్చిందో మనకు తెలీదు.
బట్ మీరు చూస్తే ఒక డిస్ప్యూట్ మెయిన్ గా ఏం జరుగుతుందంటే మేడం, నా ఉద్దేశంలో అంటే ఒక మెయిన్ లీగల్ యాంగిల్ కూడా దీనిలో ఉంది. ఒకటి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తు కట్టాలనేది డ్యాము ఎప్పటి నుంచో ఉంది ఆ అని మొన్నటి దాకా ఉన్న ప్రభుత్వం వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు.
అవును
అది ఫస్ట్ పేజ్ అని దాన్ని టైటిల్ చేశారు. సో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లు. ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే మేము ఎప్పుడూ అది చెప్పలేదు, నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు ఎత్తు కట్టాలని ఎప్పటి నుంచి ప్రపోజల్ ఉందని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని కరెక్ట్ చేసుకుంటూ వచ్చారు.
ఎస్
అయితే దీనిలో మనకి ఇష్యూ ఏమొస్తుందంటే నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకి నలభై ఐదు పాయింట్ ఏడు రెండుకి ఇంచుమించుగా మీకు ఒక నాలుగు పాయింట్ అరవై మీటర్లు ఎత్తుంది. అంటే ఇంకొక ఇంచుమించుగా పదిహేను అడుగుల తేడా వస్తుంది. పదిహేను అడుగుల తేడాలో మీకు సబ్మర్జెన్స్ ఏరియా అంటే ముంపుకు గురయ్యే ప్రాంతం పెరుగుతుంది. ముంపుకు గురయ్యే ప్రాంతం పెరిగినప్పుడు ఆ ముంపుకు గురి ప్రాంతంలో ఈ పదిహేను అడుగుల ఏరియాలో ఎంతమంది ఉన్నారు, నిర్వాసితులు నిర్వాసితులు ఎంతమంది అవుతారు,
మళ్ళీ ఆ కాస్ట్ కూడా పెరిగిపోతుంది, నిర్వాసితులు చెల్లించి.
ఆ కాస్ట్ ఖచ్చితంగా పెరుగుతుంది.
ఎస్ ఎస్
ఎందుకంటే మనకి ఇచ్చిన ముందు ఇచ్చిన అంచనాల ప్రకారం ఇంచుమించుగా ఇరవై ఒక్క వేల కుటుంబాలు అక్కడ నిర్వాసితులు అవుతాయని చెప్పడం, ఆరు వందల ముప్పై ఏడు కిలోమీటర్ల సబ్మర్జెన్స్ ఏరియా ఉంటుందని చెప్పి స్క్వేర్ కిలోమీటర్స్ సబ్మర్జెన్స్ ఏరియా ఉంటుందని ఫస్ట్ ఇచ్చిన డిపిఆర్ ప్రకారం ఉంది మనకి. సో ఇప్పుడు ఈ ఈ పదిహేను అడుగుల తేడాలో మళ్ళీ ఎంత సబ్మర్జెన్స్ ఏరియా వస్తుంది, ఎన్ని స్క్వేర్ కిలోమీటర్స్ ముంపుకు గురవుతుంది, బ్యాక్ వాటర్స్ అది మరి ఛత్తీస్గఢ్ దాకా వెళ్తుందా, ఒరిస్సా దాకా వెళ్తుందా, వాళ్ళందరికీ ఏమవుతుంది అనేది కూడా ఒక ప్రశ్నార్థకం. ఎందుకంటే డిపిఆర్ ముఖ్యంగా మనకి డిజైన్ చేయాల్సిన ప్రాజెక్ట్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏదైతే ఉంటుందో దానిలో ఉన్న ఆ ఈ పదిహేను అడుగుల అంశాన్ని ప్రస్తావించారో లేదో మనకు తెలియదు. ఎందుకంటే డిపిఆర్ ఎప్పుడు చేశారన్న ప్రస్తావన పోయిన ప్రభుత్వం చేయట్లేదు, ఈ ప్రభుత్వం చేయట్లేదు, ఇద్దరు కరెక్షన్స్ చేయట్లేదు. ఒక ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఈ పదిహేను అడుగులు ఆ కాకుండా అంటే నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు ఫస్ట్ ఫేజ్ అండి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా, అంటే ఇంకో ఫేజ్ ఉందనే కదా. సో ఆ ఫేజ్ ఇంకో మిగతా తీసుకుంటే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు అంటే ఈ పదిహేను అడుగుల తేడా కూడా వాళ్ళు కడతారని లేదా ప్రాజెక్ట్ కింద కన్సిడర్ చేస్తారని మనం అంచనా వేసుకోవాలి మేడం. సో ఈ రెండు తేలితే కూడా తేలితే కానీ కూడా ముందుకెళ్ళదు. ఎందుకంటే యాభై ఐదు వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయల అంచనా ఉంది ప్రాజెక్ట్ కాస్ట్, యాభై ఐదు వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయలు. దీనిలో ఆల్రెడీ మనకి చెప్తున్న లెక్క ఏంటంటే కేవలం పదమూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఇప్పుడు దాకా ఖర్చు అయిందండి. సారీ పదమూడు వేల నాలుగు వందల అరవై మూడు కోట్ల రూపాయలు, పదమూడు వేల నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై అనుకుందాం, పదమూడు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పటిదాకా ఖర్చు అయింది. ఎన్ని సంవత్సరాలు? రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై సంవత్సరాలుగా మనం ఇంత ఖర్చు పెట్టాం. సో ఇది మొత్తం కేంద్ర బడ్జెట్ లో వెళ్తుందన్నాం. తర్వాత మొన్న పోయినసారి tdp ప్రభుత్వం ఉన్నప్పుడు chandrababu గారు నేను ఇచ్చిన ప్రధానంలో ఏం చెప్పారు, మేము పోయినసారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇంచుమించు నాలుగున్నర వేల కోట్లు మన ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ నుంచే ఖర్చు పెట్టామని చెప్పడం జరిగింది.
అవును.
సో మరి ఆ నాలుగున్నర వేల కోట్లు ఈ యాభై ఐదు వేల కోట్లు అన్ని కలిపి అరవై వేల కోట్లు లెక్కేసుకోవాలా? ఇదంతా రేపు రిటర్న్ ఎలా వస్తుంది? ఎందుకంటే మనకున్నది ఒక లక్ష పదమూడు వేల నూట ఇరవై ఎకరాల సాగులోకి వస్తుంది అంతే ఈ ప్రాజెక్ట్ వల్ల. మరి ఒక లక్ష పదమూడు వేల నూట ఇరవై ఎకరాలు సాగులోకి వచ్చి ఏడు వందల మెగావాట్ల పవర్ కనుక మనం జనరేట్ చేసుకోగలిగితే, ఎందుకంటే గోదావరి ఆధారితం కాబట్టి గోదావరి వరదలు వచ్చినప్పుడే నీళ్లు వస్తాయి కాబట్టి ఏడు వందల మెగావాట్లు నిత్యం జనరేట్ కాదు కాబట్టి దీనిలో మరి ఎన్ని డబ్బులు రిటర్న్ వస్తాయి, మన కాళేశ్వరం లాగా అవుతుందా ఏమవుతుంది అనేది కూడా మనం అంచనా వేసుకోవాల్సిన అవసరం ఉంది మేడం.
కానీ ఎందుకు అంటే ఇక్కడ సుధాకర్ గారు గమనించాల్సిన విషయాలు ఏంటంటే ప్రాజెక్ట్ నిర్మాణం అనేది చాలా కష్టతరమైన పని. అది ఏ ఒక్క గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు నిర్మించేది కాదు. అట్లా జరిగినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏ విధంగా ఉందో, మేడిగడ్డ బ్యారేజ్ ఇప్పుడు ఏ విధంగా ముందుకెళ్తుందో మనం చూస్తున్నాం. కానీ ప్రాజెక్ట్ నిర్మించడం స్టార్ట్ చేసిన తర్వాత అదే ప్రాసెస్ కంటిన్యూ అయితే ఇంతవరకు ప్రజాధనం ఇప్పుడు ఎవరిది కూడా జోబులోంచి తీసుకొచ్చింది కాదు కదా. ఏ గవర్నమెంట్ అయినా సరే ప్రజలు మీరు మేము కట్టిన పనులు, మనం కట్టిన పనుల ద్వారానే కదా ఏ ప్రాజెక్ట్ అయినా నిర్మించేది, ఏ రాష్ట్రమైనా సరే. ఇంత స్థాయిలో ఇన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా అవుతుంది అంటే అది ఎట్లా తీసుకోవాలనేది అర్థం కావట్లేదు. లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్, మేము ఈ సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ వన్లో పూర్తి చేస్తాం, ట్వంటీ ట్వంటీ టూలో పూర్తి చేస్తామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చేసినటువంటి కామెంట్స్ మనందరికీ జ్ఞాపకమే ఉన్నాయి.
అంటే
కానీ వాళ్ళు కంప్లీట్ చేసింది కేవలం three point eight four percent అంటున్నారు.
అవును త్రీ పాయింట్ అవును
ఎయిట్ ఫోర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం ఓవరాల్గా చూసుకున్నా ఫోర్ పర్సెంట్ వేసుకుందాం. ఎక్కడ మొత్తం అంతా కూడా అక్కడ గ్రాఫిక్సే చూపించారు, ఏమీ చేయలేదని ఆరోపణలు చేసినటువంటి గత ప్రభుత్వం కంప్లీట్ చేసింది మాత్రం ఓవరాల్గా ఫోర్ పర్సెంటేజ్. ఈ ఫోర్ పర్సెంట్ కంప్లీట్ చేయడం వల్ల మనకి నష్టం ఎంత అనేది ఒక అంచనా కాదంటారా?
అంటే కరెక్ట్ మీరు చెప్పింది. అంటే ఒక ఒకటి ఏంటంటే మేడం, మన దేశం మొత్తంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడైనా తీసుకుంటే hydro power projects, hydro projects కట్టడం అనేది అంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే నదీ పరివాహక ప్రాంతం ఒక న్యాచురల్ గా ఫామ్ అయిన స్ట్రీమ్ అది. ఆ ఆ పరివాహక ప్రాంతం మొత్తాన్ని మనం ఇప్పుడు ఈ డ్యామ్ కట్టడం వల్ల వాటర్ లెవెల్ పైకి వస్తుంది. ఇదివరకు ఎప్పుడు వరదల్లో వచ్చిన లెవెల్ కాకుండా కూడా పైకి వస్తుంది. ఇప్పుడు మీరు ఆ మన ఈ పోలవరమే తీసుకుంటే దానిలో మీకు ఎఫ్ఆర్ఎల్ ఎంత ఉందంటే మేడం ఇంచుమించుగా ఆ నాలుగు వందల మీటర్లు ఎఫ్ఆర్ఎల్ ఉంది. అంటే మీకు పన్నెండు వందలు పదిహేను వందల అడుగులు పైకి వస్తుంది వాటర్ మీకు ఇదివరకు వచ్చిన దానికంటే కూడా. అంత ఏరియా మీకు మునిగిపోతుంది. కొత్తగా ఒకసారి డ్యామ్ కట్టడం వల్ల స్పిల్వే స్పిల్వే అంటున్నాం కదా, స్పిల్వే దాకా మీకు వాటర్ ఎప్పటికీ ఆ మూడు వందల అరవై ఐదు రోజులు రెండు ఇరవై నాలుగు గంటలు మీకు వాటర్ ఉంటుంది అక్కడ.
అవును.
ఆ వాటర్ పోదు ఎక్కడికి. సో స్పిల్వేనే మీకు నా నార్మల్ గా భూమిలో జీరో లెవెల్ అంటే ఆ మీన్ సీ లెవెల్ అంటాం. మీన్ సీ లెవెల్ అంటే భూమి ఎక్కడైతే రివర్ బెడ్ ఉందో కింద, అక్కడి నుంచి మీకు నాలుగు వందల అడుగులు పై నాలుగు వందల మీటర్లు పైకి వస్తుంది వాటర్. అంటే ఇదివరకు ఎప్పుడు అంత పైకి ఫ్లడ్ వచ్చినా కానీ అంత ఎత్తు వచ్చి ఉండదు. ఆ ఆ లెవెల్ కి తీసుకొని మీరు ఎప్పుడైతే వాటర్ నిత్యం నిల్వ చేస్తారో అప్పుడు రెండు పక్కల ఉన్న భూమి ఏదైతే ఉందో, కొండపైన ఉందో కొండ కింద ఉందో ఏది ఉందో అదంతా కూడా ల్యాండ్ స్లైడింగ్ జరిగిపోయి నదిలోకి వచ్చేస్తుంది ఆ మట్టి అంతా. అందుకనే వాళ్ళందరినీ వెకేట్ చేస్తారు. ఆ చుట్టుపక్కల గ్రామాలందరినీ ఎందుకు వెకేట్ చేస్తారంటే ఈ వాటర్ ఇదివరకు ఉన్న సహజమైన ఆ పరివాహక ప్రాంతం నుంచి పైకి వస్తుంది.
సేఫ్టీ ప్రికాషన్స్ కావాలి కదా. ఒకవేళ ఎస్ ఒక ప్రాజెక్ట్ నిర్మించినప్పుడు దాని సేఫ్టీ